ఏదైనా పార్టీలో యాక్టివ్ గా ఉండి రాజకీయాలు చేస్తే ప్రత్యర్థులకు టార్గెట్ కావడం సర్వసాధారణం. అదెవరైనా అంతే. అధికారంలో ఉన్నవారు విపక్ష నేతలపై టార్గెట్ చేస్తారు. ఒకవేళ టార్గెట్ చేయకపోతే నామోషీగా భావించే రోజులివి. ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించినా పార్టీ శ్రేణులు మాత్రం ఇటువంటి వాటికి అస్సలు అంగీకరించవు. అభ్యంతరాలు చెప్తాయి, ఎప్పుడు చర్యలు అంటూ ప్రశ్నిస్తాయి. ఇప్పుడు కూటమి పార్టీల నుంచి ఇదే తరహా ప్రశ్నలు వస్తుండడంతో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. దీంతో నేతలు ఒక్కొక్కరు కనిపించకుండా పోతున్నారు. వైసీపీ నేతల్లో చాలా యాక్టివ్ గా ఉంటారు perni nani. పార్టీ ఆవిర్భావం నుంచి జగన్ వెంట నమ్మకంగా నడిచే నేతల్లో ఈయన ఒకరు. అందుకే 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు గుర్తింపు లభించింది. జగన్ తన కేబినెట్ లోకి తీసుకున్నారు. కీలక మంత్రి పదవి ఇచ్చారు. పార్టీతో పాటు ప్రభుత్వంలో కూడా ఎనలేని ప్రాధాన్యమిచ్చారు. అయితే ఈ ఎన్నికల్లో perni nani బరిలో దిగలేదు. తన కుమారుడు పేర్ని కిట్టు పోటీ చేశారు. ఘోరంగా ఓడిపోయారు. అప్పటి నుంచి నాని కొంతవరకు సైలెంట్ గానే ఉన్నారు. అప్పుడప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుండేవారు. అయితే ఇటీవల బొత్తిగా కనిపించడం మానేశారు. ఇటీవల మాజీ మంత్రి perni nani కుటుంబ సభ్యులపై కేసు నమోదైన సంగతి తెలిసిందే. పౌర సరఫరాల శాఖకు ఒక గోదాంను అద్దెకిచ్చారు నాని. అందులో ఉండే రేషన్ బియ్యంలో భారీగా తరుగు కనిపించింది. విజిలెన్స్ విచారణలో కూడా ఇది తేలింది. అయితే ఆ గోదాం perni nani భార్య పేరు మీద ఉంది. దీంతో ఆమెపై కేసు నమోదైంది. అప్పటి నుంచి ఆ కుటుంబం అజ్ఞాతంలోకి వెళ్లినట్లు తెలుస్తోంది. అందుకే నాని మీడియాకు పెద్దగా కనిపించడం లేదు. వాస్తవానికి ఈ కేసులో అరెస్టులు తప్పవని ప్రచారం నడిచింది. అప్పటి నుంచి నాని కుటుంబం కనిపించడం లేదు. ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తోంది. కానీ ఈ కేసు విచారణ 16కు వాయిదా పడింది. అయితే ఇంతలో అరెస్టు చేస్తారన్న భయంతోనే ఆ కుటుంబం పరారీలో ఉన్నట్లు సమాచారం. మరోవైపు ఈ కేసుకు సంబంధించి పబ్లిక్ ప్రాసిక్యూటర్ పేర్ని నానికి సన్నిహితుడన్న ప్రచారం నడుస్తోంది. ఆయన్ను మార్చాలన్న డిమాండ్ తెరపైకి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో నాని కుటుంబం కనిపించకపోవడం విస్తృత చర్చకు కారణమవుతోంది. అండర్ గ్రౌండ్ లోకి వెళ్లినట్లు ప్రచారం బలంగా నడుస్తోంది.